Audio Jungle. Audio Jungle.
నమస్తే, ఎస్ఆర్ మీడియాకి స్వాగతం. ఈరోజు విజయనగరం ధర్మపురి సిరి సహస్ర రేజింగ్ ప్యాలెస్ తన క్యాంపు కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో విజయనగరం జిల్లా z.p చైర్మన్, వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు, భీమిలి నియోజకవర్గం సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు మాట్లాడుతూ, ప్రజలకిచ్చిన హామీలు అమల్లో కూటమి ప్రభుత్వం విఫలమైందని, దాన్ని దృష్టి మరల్చేందుకు కక్ష సాధింపు చర్యలు తారాస్థాయికి చేరాయని, కూటమి ప్రభుత్వం చంద్రబాబు ప్రజలను మోసం చేసిన తీరును ఎప్పటికప్పుడు ఎండగట్టి ప్రజలకు అండగా నిలబడుతూ ప్రజాక్షేత్రంలో ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ నిలబడుతుంది అని తెలిపారు. ప్రజల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పోరాటాలను చూసి ఓర్వలేక రకరకాల స్కాములను తెరపైకి తీసుకుని వచ్చి వాటిని వైఎస్ఆర్సీపీ నాయకులపై రుద్దే కార్యక్రమం చేస్తోంది అని అన్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తోంది. మీ కేసులకు, అరెస్టులకు భయపడేది లేదు. ప్రజల తరపున మా పోరాటం ఆగదు అని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్లమెంటు సెక్రటరీ నెక్కలనాయుడు, వైఎస్ఆర్సీపీ విజయనగరం నియోజకవర్గం అధికార ప్రతినిధి కె రఘురామారావు, వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ జిల్లా ప్రెసిడెంట్ పేరుబండి జైహింద్ కుమార్ పాల్గొన్నారు.
పత్రికా సోదరులకు ధన్యవాదాలు.
మరి వెయిట్ చేస్తుంది. సుధీర్.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక నినాదంతో గౌరవనీయులు వైఎస్ఆర్ పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఒక సంవత్సర కాలం పూర్తయిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సర కాలం పూర్తయిన తర్వాత మరి ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి ఆ హామీల్ని ఒక్కసారి ప్రజల దగ్గరికి వెళ్ళి వారి ఇచ్చిన హామీల్ని గుర్తు చేస్తూ ఒక జిల్లా స్థాయి నుంచి ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమం కూడా విజయవంతం చేస్తూ మరి అక్కడ నుంచి మండల స్థాయిలో కూడా, నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మండల స్థాయిలో కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఇక కొన్ని నియోజకవర్గాలు ఇప్పటికే ప్రజల దగ్గర కూడా వెళ్ళి, గ్రామాలకు వెళ్ళి ప్రజలకి ఏదైతే వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించిన నేపథ్యంలో ప్రతి ఒక్క వారు ఇచ్చిన మేనిఫెస్టోని గుర్తు చేస్తూ ఒక సంవత్సర కాలం పూర్తయి సుమారుగా 13-14 నెలల కాలం పూర్తయింది. ఈ 14 నెలల కాలంగా ఏదైతే మీకు హామీలు ఇచ్చి హామీలను అమలుపరచాలని చెప్పి ప్రజల తరపున ఏదైతే పేదవాడి సంక్షేమం తీసుకుంటున్న సంక్షేమదారులందరి తరపున ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలకు ఒకసారి గుర్తు చేస్తూ ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి అనే ఒక ఆలోచనతో ఇప్పటికే ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. పెద్ద ఎత్తున ప్రజల్లో మేము ఊహించలే.
మా కేడర్ అందరూ అనేవారు, 3 సంవత్సరాల వరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు ఆనాడు బయటికి రాలేదు, కనీసం 3 సంవత్సరాల వరకు పార్టీ కార్యక్రమాలు కాదు కదా ఎన్నికల్లో పోటీ చేయడానికి ముందుకు రాలేదు ఆనాడు మేము చెప్తాను అనేవారు. నేను చెప్పాను ధైర్యంగా, ఎస్ వాళ్ళు రాలేదు. కారణం ఆనాడు మనం ఏదైతే హామీ ఇచ్చామో హామీ ఇచ్చిన కార్యక్రమాలు చేసాం ప్రజలకి. కాబట్టి వాళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళే అవకాశం వాళ్ళకి లేదు, వాళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళాలి అలాంటి అవకాశం వాళ్ళకి లేదు. ఇవాళ అలాంటి పరిస్థితి కాదు కదా. ఇవాళ సంవత్సర కాలంలో మేము తీవ్ర వ్యతిరేకత, ఇవాళ అధికార పక్షం మీద ఉన్న తీవ్ర వ్యతిరేకత. ఎలాంటి ధైర్యంగా మీరు 3 ఇల్లు తప్ప 4 ఇల్లు తిరగడం లేదు, మీరు సుపరిపాలన. ఎలాంటి గ్రామాలు ఇల్లు పెట్టండి ధైర్యంగా, మేము మీటింగ్లు పెడతాం, ఇంటింటి తిరుగుతున్నాం, స్టార్ట్ చేస్తాం, ఇది నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. మీరు పథకాలు ఇస్తే మాకే చెప్తారు కదా, మీరు ఎందుకైనా ప్రజలు తిరుగుతారు, మాకు అన్ని ప్రభుత్వం అందించింది, మాకు ప్రభుత్వం చెప్పినవన్నీ వచ్చాయి, మాకు ఇబ్బంది లేదని చెప్పి. ఇలాంటి పరిస్థితులు ఇవాళ జిల్లాలో లేదు. చూడండి, ఎక్కడైనా అన్ని కార్యక్రమాలు నత్తనడకన ఎక్కడికక్కడే ఉన్నాయి. ఏరా బాబు మీ ప్రారంభోత్సవాలు చేస్తున్నారంటే మేము చేసిన ఆ గ్రామ సచివాలయాలు, మేము కంప్లీట్ చేసిన ప్రారంభోత్సవాలు చేస్తున్న కార్యక్రమాలు. ఇవాళ అధికార పక్షం ఇంకేంట్రా చేశారంటే అధికారులు పాపం ఎందుకు వాళ్ళ మీద అంత కోపం పెట్టుకున్నారో తెలియదు. ప్రభుత్వ ఉద్యోగులు ట్రాన్స్ఫర్లు సుమారుగా 14 నెలల అధికారంలోకి వచ్చిన 2 సార్లు ట్రాన్స్ఫర్ జీవోలు ఇచ్చారు. పాపం సచివాలయ ఉద్యోగస్తులు వాళ్ళ పరిమితి ఎంత, వాళ్ళ పరిధి ఎంత, వాళ్ళని తీసుకొచ్చి ఒక్కొక్క దగ్గర ట్రాన్స్ఫర్స్ ఇస్తారు రాజ్యం. ఇదే పరిపాలన అంటే. ప్రభుత్వ ఉద్యోగులతో వాళ్ళు ఎక్కడైనా పొరపాటు జరిగితే వాళ్ళతో కౌన్సిలింగ్ చేసుకుని వాళ్ళతో పరిపాలన పని చేయించుకోవాలి. ఒక పెద్ద వ్యవస్థను క్రియేట్ చేస్తాం, సచివాలయ వ్యవస్థని. ఇవాళ మీరు ఏ కార్యక్రమం చేసినా ఆ వ్యవస్థ ద్వారా చేస్తున్నారు. ఇవాళ ఆ ఉద్యోగస్తులు విపరీతమైన ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ ఇబ్బందులు పాలు చేసే పరిస్థితి మీరే చూస్తూ ఉంటారు. గ్రీవెన్స్లకు ఎంతమంది వస్తూ ఉన్నారు. ఈ మండలం నుంచి తీసుకొచ్చి ఆ మండలాలకి, ఆ నియోజకవర్గం నుంచి ఈ నియోజకవర్గానికి, ఈ మూల నుంచి ఆ మూలకి. ఏమంటే అధికార పక్షం మాకు ఒప్పుకోవట్లేదు, మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేసేయమన్నారు. ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్ చేస్తే ఏమన్నా మీరు చేసిన ప్రభుత్వంలో మంచి ఫలితాలు ఇచ్చి మీరు బాగా పనిచేస్తే దాన్ని డెలివరీ చేసే సిస్టమ్ వాళ్ళదే. ఎవరో ఒకరో ఇద్దరు వలన మొత్తం వ్యవస్థ అంతా బాగోలేదంటే ఎలా అవుతుంది?
ఇది ఈ జిల్లాలో. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని, ఈ కేసుల్ని ఇవన్నీ పక్కన పెట్టి పరిపాలన మీద దృష్టి పెట్టండి. మీరు ఇచ్చిన హామీలు అమలు పరచండి. అది మా బాధ్యత. ప్రతిపక్ష పార్టీగా ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళని ప్రజల తరపున, ప్రజల గొంతుగ్గా మా వాయిస్ని మేము ప్రజల తరపున వినిపిస్తాం. మేము చెప్తున్నాం, మీరు అమలు పరచండి. ఇప్పుడు కూడా చెప్తున్నాం, మీరు అమలు పరచాల్సిన బాధ్యత మీది. మిమ్మల్ని అమలు పరిచేంత వరకు కూడా మేము ప్రజల దగ్గరికి వెళ్తూనే ఉంటాం. ఒక సంవత్సర కాలంలో మీరు పెన్షన్ తప్ప ఇంకోటి ఇవ్వలేదు. రెండో సంవత్సరంకి వస్తే అమ్మఒడి ఇచ్చారు, తల్లికి వందనం ఇచ్చారు. తల్లికి వందనం కూడా పూర్తి స్థాయిలో అమలు పరచలేదు. ఇంతకు మించి మీరు ఇంకో పథకం ఎక్కడికి వెళ్తే అక్కడ అయిపోయింది చెప్తారు. 3 గ్యాస్ సిలిండర్ అంటే ఒక గ్యాస్ సిలిండర్ ఇస్తారు, ఒక గ్యాస్ సిలిండర్ కూడా పూర్తిగా వచ్చిందో లేదో తెలియదు, ఎవరు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఆ సిలిండర్ని ఎక్కడ అప్డేట్ చేసుకోవాలో తెలియదు. 4 సిలిండర్లు ఇచ్చి ఫోటోలు తీసి పథకం అయిపోయింది. మరి రైతాంగం భరోసా, రైతు భరోసా లేక రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడైనా క్రాప్ ఇన్సూరెన్స్ వస్తున్నాయి లేదా, ఓ పక్క ఇన్సూరెన్స్ పాలసీ అలాగా తీసేశారు. సార్, రైతులు లోనింగ్ జరుగుతుందా లేదా, బ్యాంకర్స్తో మీటింగ్స్ ఉన్నాయా లేదా, ఎక్కడైనా పెద్ద ఎత్తున రైతులకి పూర్వం ప్రభుత్వం ఎంతో కొంత భరోసాగా ఉండేది, వాళ్ళకి ఇవాళ భరోసా లేదు. కనీసం లోన్లు ఇప్పించే కార్యక్రమం జరుగుతుందా?